మంత్రులుగా వివేక్, లక్ష్మణ్, శ్రీహరి ప్రమాణం చేయించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. అంటే మంత్రులుగా అంటే మళ్ళీ అందరు కన్ఫ్యూజ్ అయ్యారు. నిన్న ఇచ్చినటువంటి ముగ్గురు ఉన్నారు కదా, మన వివేక్, మా లక్ష్మణ్ జీ, రెండు ఎస్సీలకి ఒక ముదిరాజ్కి బీసీకి ప్రమాణం చేయించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. మంత్రులకు ప్రమాణం చేస్తున్న అడ్లూరి లక్ష్మణ్, వాకిటి హరి. ఓకే. హాజరైన సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. పంతొమ్మిది నెలల తర్వాత క్యాబినెట్ విస్తరణ, పదిహేనుకు చేరిన మంత్రుల సంఖ్య, క్యాబినెట్లో మరో మూడు ఖాళీలు. అసలు రేవంత్ రెడ్డికి సిగ్గు శరం ఏమన్నా ఉందా? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నాడు ప్రభుత్వం ఏర్పడితే అన్ని శాఖలు ఆయన దగ్గరనే పెట్టుకొని ఇప్పటిదాకా క్యాబినెట్ విస్తరణ చేయకుండా అసలు పాలన ఏం జరుగుతున్నట్టు? పోనీ ఈ సోకాల్డ్ అని చెప్పుకున్నటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్న రెండు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళు ఏం చేస్తున్నట్టు వీళ్ళని క్వశ్చనింగ్ చేయకుండా? అంటే వాళ్ళు వాళ్ళు ఒకటి అంటే వర్గబంధంతో వాళ్ళు రాజకీయాలనుకంగా ఒకటే ఉంటారు. కాకపోతే మీడియా ముందుకు వచ్చి వాడు అది వీడు ఇది అని మొత్తుకోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా పెద్దగా చేసేది కూడా ఏమి ఉండదు. ప్రమాణం చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లో వేడుక ప్రమాణ స్వీకారం. తొమ్మిది రాష్ట్ర కేబినెట్లో కొత్తగా ముగ్గురు మంత్రులు చేరారు. ఆదివారం రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమక్షంలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఇంగ్లీష్ ప్రమాణం చేశారు. ముందుగా వివేక్ ఇంగ్లీష్లో, ఆ తర్వాత అడ్లూరి మనిషి తెలుగులో ప్రమాణం చేసి కొత్త మంత్రులను గవర్నర్ బొకేలు శుభాకాంక్షలు తెలిపారు సీఎం రేవంత్, డిప్యూటీ భట్టి సీఎం. యాక్చువల్గా అయితే ఈ మంత్రి క్యాబినెట్ విస్తరణలో కూడా ఒక కొత్త చర్చ బయటకు వచ్చిందయ్యా. అదేంటంటే మన డిప్యూటీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నాడు కదా, ఆయన కాబోయే నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంట. మరి అది ఇప్పటిదాకా హోమ్ మినిస్టర్ మనం దగ్గర ఉంది, ఇగో ఈయన దగ్గర ఉంది ఇప్పటిదాకా మన రేవంత్ అన్న కాడ. హోమ్ మినిస్టర్ ఈయన కాడనే ఉంది, విద్యాశాఖ ఈయన ఈయన కాడనే ఉంది, ఎస్సీ ఎస్టీ శాఖలు ఈయన కాడనే ఉన్నాయి, మెయిన్ మెయిన్ శాఖలు మొత్తం ఈయన పెట్టుకున్నాడు. మిగతా పనికి వాళ్ళ శాఖలు మొత్తం మనోళ్ళకి ఇస్తున్నాడు. అసలు సామాజిక న్యాయం మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయం అంటే ఏంటి అసలు? బీసీలు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఎబోవ్ ఉన్నారు, ఎస్సీలు ఫిఫ్టీన్ ప్లస్ ఎబోవ్ ఉన్నారు, ఎస్టీలు ట్వెల్వ్ పర్సెంట్ ఎబోవ్ ఉన్నారు. అసలు నీ నీ మంత్రి పదవి బీకేసి నీ ముఖ్యమంత్రి పదవి వదులుకొని ఇవ్వాల్సింది బీసీలే కదా. అప్పుడు కదా మీరు సామాజిక న్యాయం మాట్లాడేది. సామాజిక సమతుల్యం, సామాజిక న్యాయం మాట్లాడే అధికారం మీకు లేదు ఇక్కడ. ఎందుకంటే మీరు రేవ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని మీరు మీకు అర్హత లేదు. ఎందుకంటే మన రెడ్డి వర్గం ఉండేదే బిలో ఫైవ్ పర్సెంట్, అంటే ఫోర్ పర్సెంట్ అట్లా ఉంటుంది. మీకు అవకాశం లేదు, మీకు అధికారం లేదు, మీకు అర్హత లేదు. కాబట్టి మీరు ఆ తక్షణమే ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిపోయి బీసీలో ఉన్నటువంటి మన కొత్తగా ఎన్నికల ముదిరాజు బిడ్డకి ఆ ముఖ్యమంత్రి పీఠం అప్పచెప్తే మీరు సామాజిక న్యాయాన్ని కట్టుబడి ఉన్నట్టు, రాజ్యాంగ పరంగా మీరు పాలన చేస్తున్నట్టు. కాబట్టి దానికి మేము ధన్యవాదాలు చెప్తాం తప్ప ఇప్పుడు మేము తెలిపేది పెద్దగా కూడా ఏమి ఉండదు మీకు. డిప్యూటీ సభగా రామచంద్ర నాయక్. ఓకే.